హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా సగ్గుబియ్యం వడియాలండి. పర్ఫెక్ట్ అయిన కొలతలతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. ఇవి సగ్గుబియ్యం ఈ గ్లాసు తీసుకున్నాను అండి. నేను ఈ గ్లాసు తీసుకున్నాను. నైటే నానబోసి పెట్టుకున్నానండి. 3 గ్లాసుల వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. 5 గ్లాసు వాటర్ పోసుకొని ఎసరు రానిచ్చుకోవాలి. ఒక జార్ తీసుకొని అందులో 4 పచ్చిమిర్చి, ఈ పండు మిర్చి వచ్చేటట్టుగా ఒక 2 చూసుకోవాలండి. చిన్న అల్లం ముక్క వేసి పేస్ట్ అలా చేసుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. దీనిలోనికి ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులే వేసుకోవాలండి. ఇందులోనికి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనికి సగ్గుబియ్యం వేసేసుకోవాలండి. రాత్రి నానబెట్టి పెట్టుకుంటే ఇంకా ఈ రకంగా అయ్యాయండి. ఇలా అవుతాయి. వీటిని ఇందులోకి వేసేసుకోవాలి. వేసి బాగా ఉడకనిచ్చుకోవాలండి. ఆల్రెడీ నానిపోయి ఉన్నాయి కాబట్టి ఉడకటానికి కూడా ఎక్కువ టైం తీసుకోదండి. ఇలా తిప్పుకుంటూ అడుగంటనీయకుండా తిప్పుకుంటూ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల్లో ఉడికిపోయిద్దండి. ఇందులోనికి ఉప్మా రవ్వ అండి. ఒక చిన్న కప్పుడు ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా కలుపుకోవాలి ఇందులో. దానివల్ల మంచిగా వడియాలు అనేవి మంచి crispy ga వస్తాయండి. వడియాలు పెట్టుకోవటానికి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి పిండి. ఇలా పెట్టేసుకొని ఒక క్లాత్లో పెట్టేసుకోవాలండి. ఉప్పు ఒకసారి చూసుకొని సరిపడిందో లేదో చూసుకొని సరిపోకపోతే వేసుకోవాలి కొద్దిగా. ఎందుకంటే అండి వడియాలు ఎండే కొద్దీ ఉప్పు తేలుతాయండి. కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. టేస్ట్కి సరిపడా వేసుకోవాలండి. తర్వాత కవర్లో కానీ, ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ, ఒక పల్చటి కాటన్ క్లాత్లో కానీ పెట్టేసుకోవాలి. కవర్లు వాడకూడదు అనుకున్న వాళ్ళు క్లాత్లో మంచి చీర క్లాత్, ఒక పల్చటి క్లాత్ తీసుకొని దాని మీద పెట్టేసుకొని తీసేసుకోవచ్చండి. ఈజీగా వస్తాయి. వడియాలు పెట్టిన వైపు కాకుండా వెనక వైపు తడిపి తీయాలండి. నేను చూపిస్తాను అండి.
ఈ విధంగా పిండి వడియాలన్నీ పెట్టేసుకోవాలండి. ఇట్లా పల్చగా ఇట్లా పెట్టేసుకోవాలి. పిండి పల్చగా ఉన్నప్పుడే మంచిగా వస్తాయండి. అదే చల్లారే కొద్దీ చిక్కబడిపోయిద్దండి పిండి. మళ్ళీ వడియాలు అనేవి మందంగా వస్తాయి. కొంచెం త్వర త్వరగా గిన్నెలో పోసుకొచ్చుకొని పెట్టేసుకోవాలండి.
సగ్గుబియ్యం వడియాలు మంచిగా ఎండిపోయాయండి. వీటిని ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవాలండి. పప్పు సాంబారు అవి తయారు వండుకున్నప్పుడు 4 వడియాలు వేయించుకోవాలండి. ఇప్పుడు వడియాలు వేయించి చూసుకుందామండి. వడియాలు బాగా రెడీ అయ్యాయండి, మంచి టేస్టీగా. మీరు ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.